ఈసారి వాళ్ళు పది బస్తాలు వేసినాం మేడం. ఇప్పటికి ఇప్పటికే మేము ఇప్పటికి నాలుగు బస్తాలు వేసినాం మేడం, రెండు ఎకరాలు వచ్చి. మన ఈ Avani Sudhi వల్ల చాలా రైతుకు చాలా ఉపయోగము. భూమి బాగా గుల్ల వాడుతుంది, బాగా దుక్కి కూడా బాగా వస్తుంది, సేద్యం కూడా బాగా వస్తుంది. ఎప్పటికీ గట్టి గట్టి గట్టిగా ఉండదు. అందుకు కాబట్టి బ్రహ్మాండంగా వాడచ్చు మేడం దీన్ని. పైరుకు మేలు వస్తుంది మేడం. ఈ వేర్లు అనేది ఇచ్చుకుంటాయి బాగా. ఇచ్చుకునేప్పుడు ఏమొస్తుంది అంటే అవి బాగా దృఢంగా ధాన్యతగా పెరుగుతుంది. మొక్క బలంగా బాగా దృఢంగా లావు కంటే ఇంకా కండ బాగా వస్తుంది మేడం.
రావడం
దానికి దీనికి మొలక కూడా బాగా దృఢంగా వస్తుంది మేడం.
మొక్క.
రాను రాను బాగా నల్లగా బాగా నల్లగా దృఢంగా వచ్చి బాగా ఏపుగా పెరుగుతుంది బాగా. రాను రాను మొత్తం బాగా నీట్గా ఉంటుంది మేడం.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం ఆర్ కృష్ణాపురం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రామలింగారెడ్డి గారు ఉన్నారు. రామలింగారెడ్డి గారు గత నాలుగు సంవత్సరాల నుంచి Mutate Company Avani Sudhi Praanya వాడుతున్నారు. దీనివల్ల తనకేం ఉపయోగం జరిగిందనే విషయాన్ని తెలుసుకుందాము. ఈ సంవత్సరం వచ్చేసి మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న పంట ఒక పంట అయిపోయింది, రెండో పంట మళ్ళీ మొక్కజొన్న పెట్టారు. దీంట్లో ఏమేమి మార్పులు గమనించారనే విషయాన్ని తెలుసుకుందాము. మీరు మొక్కజొన్న వేశారు కదా, Avani Sudhi ఎన్ని సంవత్సరాలు పెట్టి వేస్తున్నారు మీరు?
మేడం. అంటే మేము చిన్న చెట్లకు మాత్రం నాలుగేళ్ల నుంచి వాడుతున్నాం మేడం. Avani Sudhi మీ పొలం గుత్తకిచ్చినాం కాబట్టి మాకు ఈ సంవత్సరం వచ్చింది నాకు కౌలుకు, అందుకని సొంత ఈ సంవత్సరం నుంచి వాడుతున్నాము. ఫస్ట్ పైరుకి వేసినాము, ఇది రెండో పైరుకు విత్తన శుద్ధి ద్వారా వేసినాం సార్ ఫస్ట్ మేడం. తర్వాత మళ్ళీ మందులో అది మందు కలిపినాం వేసినాం మేడం.
ఎన్ని రోజులకి వేశారు?
విత్తన శుద్ధి అయిపోయినాక మళ్ళీ మందు మందు ప్రతి చల్లినప్పుడల్లా ఒక చల్లుతుంటాం మేడం. అది మిగుల్చుకొని అది ఎకరాన్ని ఆరు రెండు కేజీలే మిగుల్చుకొని అప్పుడు అప్పుడు చల్లుతున్నాం అట్లా.
విత్తన శుద్ధి చేస్తున్నారు కదా, ఫస్ట్ విత్తన శుద్ధి చేసే ముందు బలం పెడతారా లేకపోతే పంట మొలకొచ్చిన తర్వాత బలం పెడతారా?
ఓకే, మొలకొచ్చిన తర్వాతనే మేడం
మొలకొచ్చిన తర్వాత పెట్టినప్పుడు Avani Sudhi కలిపి పెడుతూ ఉంటారు.
కలిపి పెడతాం.
ఏమేం మార్పు గమనించారు Avani Sudhi వాడడం వలన?
పైరు మాత్రం బాగా లేతగా బాగా ఉంది మేడం, నలుపుగా బాగా నల్లగా ఇటు ఇటు ఎప్పటికీ ఈ నలుపు తగ్గకుండా వచ్చింది మేడం బాగా. ఫస్ట్ నుంచి ఇది కానీ ఫస్ట్ పైరు ముందు పైరు కానీ ఈ పైరు కానీ అట్నే వచ్చింది మేడం.
అంటే పంట మార్పిడి చేయకపోయినా కానీ అదే పంట వేసినా కానీ బాగానే ఉంది తోట.
ఉంది మేడం. కండ సైజు బాగుంది మేడం.
ఇవన్నీ
ఒకసారి మాకు పద్నాలుగు ముప్పై ఏడు అట్లా వచ్చినాయి మేడం ఫస్ట్ ఫస్ట్ పోయిన తర్వాత. ఇప్పుడు ఎక్కువ రావచ్చని మేము అనుకుంటున్నాం మేడం. అది
పోయినసారి ఎన్ని వచ్చినాయి పంటకి?
యాభై ఆరు బస్తాలు వచ్చినాయి మేడం.
ఇది ఎకరానికా?
లేదు మేడం, రెండు ఎకరాలు కలిసి
బలం కట్టలు ఏమైనా తగ్గిస్తున్నారా?
తగ్గించినాం మేడం. రెండు అంతే పోయిన సంవత్సరం అంతా రెండు రెండు ప్యాకెట్లు వేసింది మేడం. మేము రెండు బస్తాల మీద అంతే, ఎక్కువ వేయలేదు.
రెండు బస్తాలే వేశారు బలం మందులు. ఒక ప్యాకెట్ని ఒక ఎకరానికి రెండు సార్లుగా రెండు మూడు సార్లుగా ఇస్తున్నారు.
ఇస్తున్నాము, వేసినాం మేడం అంతే.
రెండు బస్తాలే వాడింది.
ఎకరానికి ఒక రెండు బస్తాలు వేసినాం మేడం అంతే, ఎక్కువ
మరి ఇప్పుడు వాళ్ళు ఎనిమిది పది బస్తాలు వాడుతున్నారు కదా, మరి పక్కన పక్కన వాళ్ళకి ఈల్డింగ్ ఎంత ఉంది?
మేడం.
ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చిందా ఎకరానికి? మరి
కొంచెం తక్కువ మేడం, చాలా తక్కువ వచ్చింది వాళ్ళకు, అంత రాలేదు. కాకపోతే కొందరికి వచ్చింది, కొందరు రాలేదు మేడం. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం తెలుస్తాయి వాళ్ళకి ఇట్లా అనేది. ఈసారి వాళ్ళు పది బస్తాలు వేసినాం మేడం ఇప్పటికే ఇప్పటికే మేము ఇప్పటికి నాలుగు బస్తాలు వేసినాం మేడం, రెండు ఎకరాలు వచ్చి. మన ఈ Avani Sudhi వల్ల చాలా రైతుకు చాలా ఉపయోగము. భూమి బాగా గుల్ల వాడుతుంది, బాగా దుక్కి కూడా బాగా వస్తుంది, సేద్యం కూడా బాగా వస్తుంది. ఎప్పటికీ గట్టి గట్టి గట్టిగా ఉండదు. అందుకు కాబట్టి బ్రహ్మాండంగా వాడచ్చు మేడం దీన్ని. పైరుకు మేలు వస్తుంది మేడం. ఈ వేర్లు అనేది ఇచ్చుకుంటాయి బాగా. ఇచ్చుకునేప్పుడు ఏమొస్తుంది అంటే అవి బాగా దృఢంగా ధాన్యతగా పెరుగుతుంది. మొక్క బలంగా బాగా దృఢంగా లావుగా అంటే ఇంకా కండ బాగా వస్తుంది మేడం.
రావడం
దానికి దీనికి మొలక కూడా బాగా దృఢంగా వస్తుంది మేడం.
మొక్క
రాను రాను బాగా నల్లగా బాగా నల్లగా దృఢంగా వచ్చి బాగా ఏపుగా పెరుగుతుంది బాగా. రాను రాను మొత్తం బాగా నీట్గా ఉంటుంది మేడం.
విత్తన శుద్ధి చేస్తే
చేస్తే బాగుంటుందని ఇంకా నా అభిప్రాయం మేడం. మరి చేసినాం కాబట్టి చెప్తున్నాం.
ఇప్పుడు విత్తన శుద్ధి చేసి విత్తనం పెట్టిన తర్వాత మొలకొచ్చేటప్పుడు అంతకుముందు అసలు వెయ్యని వాళ్ళ మొలకలు ఎలా ఉంటున్నాయి, ఇవి ఎలా ఉన్నాయి?
వేయని వాళ్ళవి బాగా తెల్లగా అయ్యారు, కొంచెం లేత పసుపు రంగులో ఉంటుంది మేడం. మరి ఫస్ట్ బ్యాగ్ ఫస్ట్ నుంచి బాగా నలుపు బాగా బ్రహ్మాండంగా పైరితే బాగుంది మేడం. ఇప్పుడు నేను కొట్టింది నాలుగు సార్లు స్ప్రే చేసింది కూడా మేడం. వాళ్ళు ఒకరు ఆరు సార్లు ఏడు సార్లు చేశారు మేడం స్ప్రే.
స్ప్రేయింగ్లు కూడా తగ్గుతున్నాయా?
చాలా తగ్గుతుంది మేడం. ఈ ఔషధి కలపడకపోవడం వల్ల ఔషధి పురుగు వస్తుంది, కొంత ఇంకా ఆటోమేటిక్గా బ్యాచ్ వస్తుంది, ఇంకా తప్పదు అది.
అంటే మొక్క బలం తగ్గడం వల్ల సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
ఆటోమేటిక్గా పురుగు సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. మొదలు బాగా దృఢంగా బాగా బలంగా ఉంది మేడం. ఆకు కూడా చాలా ఎలుపుగా, ఔషధి పెట్టిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది మేడం. ఆకు బాగా ఎలుపుగా ఉంది, కాండం కాండం అనేది బాగా దృఢంగా వస్తుంది మేడం. కాండం చూడంగా లోపలంగా బాగా లావుగా ఉన్నాయి మేడం. బాగా
కండ బాగా సైజు వస్తుంది, గింజ బరువు వస్తుందా మీకు?
గింజ బరువు మేడం. నేను పోయిన తూకం వేసింటే యాభై ఐదు ఆరు వందల గ్రాములు నేను పోయిన లాస్ట్ ఇయర్ చేసిన.
ఆరు వందల గ్రాములు వచ్చింది.
ఇప్పుడు ఇంకా ఎక్కువ రావచ్చు మేడం ఇంకా, ఎందుకంటే ఇది ఎక్కువగా వస్తుందట అని చెప్పినారు. శిఖర్ ఒకటి ఇత్తనం వేరు మేడం.
విత్తనం వేరా
కాబట్టి అప్పటికి ఆ వర్షాకాలం అది అప్పుడు, ఇప్పుడు ఈ ఎండాకాలం సంబంధించి ఇది చేసినాం మేడం.
వాడొచ్చు అంటారు రైతులు?
తప్పకుండా లక్షణంగా వాడుతున్నాం. వాటి వల్ల నష్టం ఏం లేదు మేడం, లాభమే తప్ప నష్టం ఎటువంటి పరిస్థితులు లేదు. మొత్తం రసాయనిక ఎరువులు తగ్గుతాయి, దానివల్ల ఆరోగ్యానికి చాలా మేలు. అందువల్ల ఇంకా దీని వల్ల ఉపయోగం వల్ల ఎంతైనా వాళ్ళకు తెలుసుకుంటే చాలా ఉపయోగపడినది ఇది. అందుకు కాబట్టి మనం వాళ్ళకి తెలియనప్పుడు మనం ఏం చేయలేం. Okay, thank you madam.
okay, thank you అండి.